అందరికీ నమస్తే. నేను మళ్ళీ తెల్లవారుజామున మా పొలం దగ్గరికి వెళ్తున్నాను. రెగ్యులర్గా వెళ్ళే దారిలో వెళ్ళకుండా, ఎందుకంటే మళ్ళీ బోర్ కొడుతుంది కాబట్టి. ఇక్కడే పొలంలో కొరియన్ ఉంటాడు కదా, అతన్ని ఆ పైన రోడ్డు మీద నుంచి చూసామంటే కనబడతాడు, ఉన్నాడో లేదో. అతను అక్కడ ఉన్నాడు, అతనితో మాట్లాడించుకొని వెళ్తాను. టైం ఇప్పుడు తెల్లవారి 6 అవుతుంది. పిచ్చి గోవులు అన్నీ తిరుగుతుంటాయి ఈ పక్క. ఇవంతా ఊట నీరు అంతా ఇది. మామూలుగా ఊట నీళ్ళు జమ్ము మొలుస్తుంది అంటారు కదా మన దగ్గర, ఆ విధంగా ఇక్కడ అంతా కూడా ఊట నీరు మొలిచింది. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో ఇలా నేను కొరియా వాళ్ళ పొలం దగ్గరకు వచ్చి వాళ్ళ దగ్గర కొద్దిగా ల్యాండ్ తీసుకొని నాకు కావాల్సినటువంటి కూరగాయలని పండించుకుంటుంటాను. అదేవిధంగా సియోల్ సిటీలో మొత్తం సైకిల్లో తొక్కుతూ ఉంటాను. ఈ దక్షిణ కొరియా రాజధాని ఏ విధంగా ఉంటుంది, దక్షిణ కొరియా ప్రజలు ఏ విధంగా ఉంటారు, వీళ్ళు ఏం కూరగాయలు పండించుకుంటారు, ఏం తింటారని చెప్పి నేను మీకు చూపిస్తాను. లోపల ఉన్నాడు, అతనికి మార్నింగ్ విష్ చేసి నేను మళ్ళీ మా పొలం దగ్గరికి అయితే వెళ్తాను. చూడండి, ఒక చిన్న దారి, ఏంటంటే వేసుకున్నారు దారి మధ్యలో. ఇడేదో రాత్రిపూట ఎవరో ఉన్నట్టున్నారు, వాళ్ళ ఓన్ ల్యాండ్ ఓనర్ ఏమో, ఏదో అంత మంట పెట్టుకున్నాడు. Good morning. వినపడలేదు, కొద్దిగా ముందరికి వెళ్ళి చెప్తాను. ఇంకా కోళ్ళు అనేవి ఉన్నాయి. కోడి అరచు ఒకసారి, కుక్కురు కూరు కూరు అరచు. అరచలేదు. Good morning. How are you?
어디를, 어디를.
Oh, sorry, sorry, sorry.
부추, 부추.
Sorry, sorry. తొక్కేశాను, చూడలేదు. ఇక్కడ ఇతను పెట్టినటువంటి గెన్సిగడ్డల చెట్లలో పూలు వచ్చాయి చూడండి. నేను కూడా ఇలాంటివి చూడడం ఫస్ట్ టైము. అక్కడ పైన కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నాడు చూడండి. ఊరికే మార్నింగ్ కొద్దిసేపు అలా రెండు మాటలు మాట్లాడించుకొని మళ్ళీ నేను ఇప్పుడు మా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను. కొరియాలో నువ్వులు కూడా బాగా ఎక్కువగా తింటారు. అదేవిధంగా నువ్వుల నూనె కూడాను చాలా ఎక్కువగా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఓసారి మా ఇంటి పక్కన ఒక ట్రెడిషనల్ మార్కెట్ ఉంది, అక్కడ నువ్వుల నూనె చేసే మిషన్లు చాలా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇలా తెల్లవారుతోనే ఇలా మట్టి దారిలో కానీ పోతా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ బస్సుల సౌండ్ అవన్నీ తప్పించుకొని. మా పాత ల్యాండ్ ఓనరు మా తాత ఇక్కడ ఉన్నాడు చూడండి. 안녕하세요, 사장님. Good morning. Good morning. ఇంకా ఈసారి మొత్తం ఇక్కడ పెద్దగా పని పెట్టుకోలేదు. ఇంతకుముందు అయితే చాలా చేసేవాడు, పాపం ఈసారి ఎందుకో మొత్తం తగ్గించేశాడు. ఈ పుచ్చకాయలు అయితే పెట్టాడు మొత్తం చూడండి, మొత్తం పెరుగుతున్నాయి ఇవి.
ఇంకా పక్క గెన్సిగడ్డలు పెట్టాడు, టమాటా చెట్లు కొన్ని పెట్టాడు. లేకపోతే మిరప చెట్లు చాలా ఎక్కువ పెట్టేవాడు, పాపం కష్టపడేవాడు. ఈసారి ఎందుకో అంత పని పెట్టుకోలేదు. చూడండి, గడ్డి మొత్తం తీయేస్తున్నాడు మధ్యలో ఉన్నది. లోపలికి వస్తానని చెప్పాను, రా అన్నాడు. చాలా రోజుల తర్వాత లోపలికి అడుగు పెడుతున్నాను. ఎందుకో చాలా ల్యాండ్ ఖాళీగా ఉంది కానీ ఎందుకో నాకైతే ఇవ్వలేదు. ఇక్కడ కూడా చాలా బాగుండేది ప్రశాంతంగా. తాత ఎందుకో మమ్మల్ని డిసప్పాయింట్ చేశాడు. ఇక్కడ ఈ ట్యాంక్లో పట్టుకొని నీళ్ళు పట్టుకొని ఆ పక్క చెట్లకు పోస్తాను చూపిస్తానండి. నేను లాస్ట్ ఇయర్ చేసినటువంటి పొలము చూడండి ఎంత ఉండిండేదో. ఇక్కడ కూడా అంత ఖాళీగానే ఉంది, అయినా కూడా ఇవ్వలేదు చూడండి. బట్ అక్కడైతే పెట్టాడు. ఇక్కడ నుండి సుమారుగా అక్కడి వరకు ఉండేది. ఎంత ల్యాండ్ ఉండేది అంటే ఇప్పుడు ఇచ్చిండేది ఇక్కడ నుంచి ఆటుకుంది అంతే, ఇంతే ఉంది. దీని ప్రకారం మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు నేను లాస్ట్ ఇయర్ ఎంత పొలం చేశాను ఇక్కడ. తాత కూడా ఇక్కడ బాగా పగలపూట పడుకోవడానికి బాగా క్రియేట్ చేసుకుంటాడు. ఓ ఫ్యాన్ ఉంది, మంచి చెట్లు ఉన్నాయి. ఏదో చాలా క్లీన్ చేశాడు తాత పాపము. పని కూడా ఎక్కువ పెట్టుకోలేదు. తాత హౌస్ అనమాట ఇది. మొత్తం మందులు ఏదో సామాన్లు అన్నీ ఉంటాయి. ఇదిగోండి ఏదో పని చేసుకుంటా అంటాడు. ఇవి పుచ్చకాయ చెట్లు, ఇవి బాగానే గ్రోత్ ఉన్నాయి. 안녕하세요 사장님.
어, 안녕.
이거 수박?
출근하네?
수박?
어, 수박.
పుచ్చకాయని సుబాక్ అంటారు కొరియాలో. ఇక కొద్దిసేపు తాత దగ్గర ఉండి మాట్లాడుకొని వచ్చేసాను. లోపల రమ్మన్నాడు కదా అని చెప్పింది. ఇంకా వస్తా అంటే దారి పైన చూడండి, ఈ వానపాములు తిరుగుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చిందో పాపము, రోడ్డు మీద పోతా ఉంది ఇవి. ఇంకా ఇక్కడ కూడా పోతాను చూడండి. పక్కంతా కూడాను పాలీ హౌసులు చాలా ఉంటాయి. ఇంక ఇక్కడ చెట్లు ఏవో కాయలు ఉన్నాయి. అవ్వ తాత వాళ్ళు ఆ బాక్సులు ట్రైలు పెట్టుకొని వాటిపైన నిలబడి ఆ కాయల్ని తెంపుకుంటున్నారు చూడండి. 안녕하세요.
예.
이름 뭐예요?
매실.
매실, 매실.
매실. ఓకే, చూడండి కాయలు, పచ్చికాయలు.
예, 엑기스 담는 거야. 설탕 넣고 이렇게.
ఇవి మాగినాక కూడా తింటారు, మార్కెట్లో అమ్ముతుంటారు ఇప్పుడు. ఇక్కడ మాగినట్టు కింద పడినాయి చూడండి. నేను ఇంతవరకు ఎప్పుడు వీటిని టేస్ట్ చేయలేదు. వీటిని చూడడం తప్ప ఎప్పుడు వీటిని ఒక కాయ కూడా టేస్ట్ చేయలేదు. చాలానే ఉన్నాయి ఈ చెట్లు కూడా.
ఇలా తెల్లవారుతూనే ఇలా బయట వస్తే పక్షుల యొక్క సౌండు, ఇలా సూర్యుడు ఉదయించడం చూస్తా అంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, యాక్చువల్గా నాకు ఇది ఒక అదృష్టం అనమాట. మా ఇంటికి పక్కనే ఇలా ల్యాండ్ ఉండడము, ఇలా సైక్లింగ్ ట్రాక్స్ కానీ, ఇలా చిన్న చిన్న కొలనులు కానీ నడుచుకోవడానికి, అంటే మార్నింగ్ వాకింగ్ చేసేదానికి, అదేవిధంగా నాకు ల్యాండ్ ఇక్కడే దగ్గర దగ్గర దొరకడం కానీ అయితే చాలా బాగుందనమాట. బట్ ఏమైనా కానీ ఇలా చిన్న చిన్న ల్యాండ్ తీసుకొని చేసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా ఉండాలా. ఆ ఇంట్రెస్ట్ ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి, లేదంటే ఇంటి దగ్గర పడుకుంటాము తెల్లవారిపూట. ఇలా తెల్లవారుతోనే వాకింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. నేను కొరియన్స్ని చాలామందిని అడిగాను, వాళ్ళ తాత వాళ్ళని, వాళ్ళు తెల్లవారుతో 3-4కే నిద్ర లేస్తారంట. నేను సుమారుగా అడిగిన వాళ్ళు మొత్తం కూడా అదే టైం చెప్తున్నారు నాకు. నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదా, సాయంత్రం వీళ్ళు డిన్నర్ కూడాను 6-7 మధ్యలో చేస్తారు. అవ్వ తాత వాళ్ళు అయితే త్వరగానే పడుకునేస్తారు, 3-4 మధ్యలో వేస్తామని చెప్తున్నారు వాళ్ళు. ఇంకా నేను అందరితో అలా మాట్లాడించుకుంటా మా పొలం దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా అవ్వ అన్నీ పెరికేసింది తెల్లగడ్డలు, ఇంక ఇది ఒక్కటి మిగిలింది. చూడండి, ప్రతిరోజు తెల్లవారుతోనే ఎన్ని గంటలకు వస్తుంది తెలీదు, నేను రాకముందే ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు నేను మా పొలంలో ఏం తీసుకోవాలనుకున్నా తెలుసా? పుదీనా తీసుకోవాలా. ఎంత బాగుందో చూడండి. లక్కీగా ఈరోజు నీళ్ళు పోవడంలే, కాలువలో ఆపేశాడు. పుదీనా బాగా ఇడిగింది, బాగా పెద్ద పెద్దగా తెంపానంటే మళ్ళీ మోసలు వచ్చేస్తుంది. ఇంకా టమాటా కాయలు కూడా ఒక రకంగా పెరుగుతున్నాయి చూడండి, సైజు వచ్చినాయి ఇప్పుడే చూడండి. ఇంకా అక్కడ మిరపకాయ కూడా ఒకటి వచ్చేస్తుంది లోపల చూడండి. సో ఒకసారి క్రాప్ స్టార్ట్ అయిందంటే వస్తానంటే మనకి. ఇంకా దీంట్లో కాయలు కొంచెం చిన్నగానే ఉన్నాయి. ఇక్కడ ఎంత ఏదో పైకి లేచింది చూడండి, లోపల ఏమైనా వానపాములు ఉన్నాయేమో తెలియదు, మొత్తం ఉబ్బింది ఇది. క్యారెట్ మొలకలన్నీ పైకి వచ్చేసినాయి, ఏముందో ఏమో తెలియదు లోపల. మేబీ ఏదైనా పురుగు ఏదైనా ఉందా, లేకపోతే వానపాములు ఏమైనా పెద్ద పెద్ద ఉన్నాయో చెప్పలేము. పెద్ద వానపాము ఉండొచ్చు ఉంటే. ఈ చిన్న గడ్డలని చాలా ఎక్కువగా నాటాను, కానీ ఒక్కొక్కటే మొలక వస్తున్నాయి. అన్నీ బాగా వస్తే పర్లేదు, చాలా నాటాను. చాలా డిసప్పాయింట్మెంట్గా ఉంది, ఎందుకంటే ఒక్కొక్కటి ఎక్కడ రేర్గా వస్తున్నాయి. అక్కడ ఓ 2-3 వచ్చాయి, ఇక్కడ ఒకటి 2-3 వచ్చాయి అంతే ప్రస్తుతానికి. ఇంకా ఇక్కడ కూడా లోపల పోయింది చూడండి, మొత్తం లోడుకుంటా పోయింది. ఏదో సినిమాల్లో కింద పోతాయి కదా అట్లా మొత్తం లోపల పోయింది. ఇంకా మా ఓనర్ అప్పుడప్పుడు వచ్చి ఇట్లా తొక్కేస్తుంటాడు. నేనైతే కేర్ఫుల్గా అడుగు వేసుకొని అడుగు వేసుకొని నడుస్తూ ఉంటాను. ఇంకా మెంతాకైతే మొత్తం తీయేస్తాను, కొద్దిగా పెద్దగా అయిపోయింది. చూడండి పుదీనా చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఫస్ట్ పుదీనాని తీయేసిందిను, తర్వాత చెట్లకు నీళ్ళు పడతాను. ఇంటి దగ్గర నుంచి ఒక కవర్ కూడా తెచ్చుకున్నా.
ఈ పెద్ద పెద్దగా తెంపామంటే పక్కన మోసులు మళ్ళీ సుమారుగా వస్తాయి. చూడండి, ఇక్కడ పక్కన మోసు ఉంది. ఇది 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 మళ్ళీ బాగా పెరుగుతుంది కాబట్టి ఈ పై వరకు తెంపాను. ఇలా పై తెంపేసానంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. పుదీనా స్మెల్ కూడాను సూపర్గా ఉంది. దీంట్లో రెండు ఉంటాయన్నమాట, డార్క్ ఒకటి, లైట్ కలర్ ఒకటి. ఈ డార్క్ కలర్ ఉన్నటువంటి పుదీనాని తెచ్చుకొని నాటుకోవాలా, అదే చాలా బాగుంటుంది. కొద్దిగా స్పైసీగా ఉంటుంది. మనకి ఏదైనా కూరల్లో వేసినా, లేకపోతే పచ్చడి చేసుకున్నా, లేకపోతే నాన్ వెజ్ చేసినప్పుడు వేసినా కూడాను చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఉంది బాగానే, తీసుకుంటాను, ఏదన్నా ఇంట్లో ఉపయోగపడుతుంది బాగానే. ఫస్ట్ టైం అనమాట ఈ పుదీనాని కూడా తీయడం. ఇదే పుదీనాని ఆన్లైన్లో కానీ షాపింగ్ మాల్లో కానీ కొన్నామంటే 120 రూపాయలు పెట్టాలి. ఈ నా చేతిలో ఉన్నదానికి 10 గ్రాములు 20 గ్రాములు అని చెప్పి అమ్ముతా అంటారు, మనకు నవ్వు వస్తుంది. కానీ ఇంకా ఎక్కడ లేనప్పుడు అప్పుడప్పుడు ఆన్లైన్లో కూడా కొంటుంటాము, ఎందుకంటే చలికాలం అప్పుడు. బట్ అదంతా స్పైసీగా అయితే ఉండదు. ఆల్మోస్ట్ మొత్తం తీయేస్తాను పెద్ద పెద్దంతా, మళ్ళీ వెంబడే బాగా పెరిగిపోద్ది. ఇంకా ఆ పక్కదైతే ఏం లేదు, తర్వాత తీస్తాను. ప్రస్తుతానికైతే ఇంత వచ్చింది పొద్దున్న. ఇంకా ఈ ముల్లంగి వాటికి కొద్దిగా తగ్గుతున్నాను, ఇవి కొద్దిగా బాగా పెరుగుతున్నాయి. కొద్దిగా ఇలా తగ్గానంటే కొద్దిగా ఫాస్ట్గా పెరుగుతాయి, గ్రోత్ ఉంటుంది. కింద ఏదైనా గొబ్బ మొలకలు ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఇది ఎందుకో బాగా పైకి లేచిపోయింది చూడండి, లోపల ఏముందో తెలియదు, మోస్ట్లీ వానపామే ఉంటుంది. ఇంకా ఈ మూల అలసంద చెట్లు పెట్టాను, ఒక ఐదు అయితే పెరిగాయి. 1 2 3 4 5 6 పెట్టాను, పెరిగాయి. నేను ఇప్పుడు పుదీనాను కూడా, ఇది మెంతాకును కూడా పెరికేస్తాను. మొన్న ఒకసారి తీసుకెళ్ళాను, 2 టైమ్స్ ఏమో తీసుకెళ్ళాను అనుకుంటా, గుర్తులేదు. ఒకసారి 2 సార్లు తీసుకెళ్ళాను చూడండి. ఇంకా ఈ పక్క రావడానికి కొద్దిగా టైం పట్టేట్టుగా ఉంది. నేను ఇంకా కొద్దిగా త్వర త్వరగానే వేయాలా. అది గింజలు మొలకలు అయితే వచ్చాయి, కానీ నేను ఇది తెంపుకొని పోయే లోపల అది మళ్ళీ ఒక వారం పడుతుంది. ఇంకా మెంతాకు కూడా కొద్దిగా తీసుకున్నాను. నెక్స్ట్ కావాల్సిన ఇంకొక ఆకు వచ్చిందను, ఈ సిర్రాకు ఇక్కడ పెరిగిందేమో చూడాలా. మొన్ననే తీసుకెళ్ళిపోయాను, మళ్ళీ వచ్చేసి ఉంటుంది చూడండి, ఫ్రెష్గానే ఉంది. దీన్ని ఒక 4 రెమ్మలు పెరుక్కుంటా. ఇక్కడ బాగుంది ఇక్కడ.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. పల్లెల్లో ఇలా వేరుశనగ చెట్లు వేసినప్పుడు వాటి మధ్యలో గురుగాకు ఉండేది. ఆ గురుగాకు పప్పు చేసుకొని పచ్చి వేరుశనగ విత్తనాలు వేసుకొని తింటా ఉంటే, ఆ సంగటి చేసుకొని మళ్ళీ నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అదేవిధంగానే ఇప్పుడు నేను ఈ వేరుశనగ చెట్లలో ఉన్నటువంటి ఈ సిర్రాకుని పెరుక్కుంటున్నాను. ఇక్కడ గురుగాకు దొరకదు కాబట్టి. ఇంకా ఈ ఆకును కూడా కవర్లో పెట్టుకుంటున్నాను. దీంట్లోంచి పుదీనా అయితే గొప్పని స్మెల్ వస్తుంది. మూల ఈ సిర్రాకు మొలకైతే పెద్ద మానే అయిపోయింది చూడండి. దీన్ని రోజు కొద్దిగా తెంపుకొని కూడా పక్కన మళ్ళీ మోసలు వచ్చేస్తాయి. కవర్ నిండా పుదీనా, మెంతాకు, ఈ సిర్రాకుని అయితే పెరుక్కున్నాను. ఇంకా సిర్రాకుని వెతికితే దొరుకుతుంది, దండిగానే సుమారుగా ఉంటుంది. ఈరోజు చాలా అనుకున్నాను, మళ్ళీ రేపు కావాలంటే వచ్చి తీసుకుంటాను. ఇప్పుడు చెట్లకైతే నీళ్లు పట్టేసింది, నేను మళ్ళీ ఇంటికి బయలుదేరుతాను. మొన్న ఇక్కడంతా ఒడ్లో పొట్టు ఉండింది కదా, ఇది ఖాళీగా ఉందేమో అనుకున్నాను, కానీ ఇక్కడ అల్లం పెట్టాడంట. చూడండి మొలకలు వచ్చాయి అల్లము. నాకు నీళ్ళ పైపు కావాలా, అవని అడుగుతాను. 저기요.
왜, 왜?
물, 물, pipe, pipe.
가져가.
Okay.
어, 오케이.
పైప్ని లాక్కొని వచ్చి చెట్లకు నీళ్లు పడుతున్నాను. కొద్దిగా నీళ్ళు ఎక్కువగానే పట్టాల్సి వస్తుంది, పగలపూట ఎండ అయితే ఎక్కువగానే ఉంది. ఇలా తీసుకున్న ఆకుకూరలు మొత్తం కూడాను ఈ కవర్లో పెట్టుకొని ఇంటికి వెళ్తున్నాను.